హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. నా మిత్రుడు డి రవికుమార్ రెడ్డి, 1982లో మేము 10th class complete చేసాం, బేస్తవారపేట, ప్రకాశం డిస్ట్రిక్ట్. సో అక్కడ అంతకుముందు 8th, 9th, 10th 3 సంవత్సరాలు కలిసి చదువుకోవడం జరిగింది. ఇప్పటికీ టచ్లో ఉంటాం. అయితే ఇవాళ మా గ్రూప్లో, మా 10th class batch group ఒకటి ఉంది. అందులో ఒక అద్భుతమైన మ్యాటర్ ఒకటి పెట్టాడు. మరి అది వాడు సేకరించాడా ఎక్కడి నుంచి అయినా, లేదా ఓన్గా రాశాడా తెలీదు, కానీ చాలా అద్భుతంగా ఉంది. సరే, అది చూసిన తర్వాత ఒకసారి video రూపంలో ఆ విలువైన మాటలు ఏవైతే ఉన్నాయో ఒకసారి అందరికీ తెలియజేద్దామనే ఉద్దేశంతో ఈ video చేస్తున్నాను. ఏంటంటే అద్భుతమైన, నిజంగా చాలా ఇవి చూడండి. వదిలే వదిలే ఒకటికి 2 సార్లు వివరించిన తర్వాత కూడా ఎవరికి అర్థం కాకపోతే అవతలి వ్యక్తికి వివరించడం వదిలేయ్. అలాగే పిల్లలు ఎదిగినప్పుడు వారు వారి సొంత నిర్ణయాలు తీసుకోవడం మొదలు పెడతారు. వారి వెనకాల పడటం వదిలేయ్. అలాగే కొంతమంది వ్యక్తులతో మన ఆలోచనలు కలుస్తాయి. ఒకరిద్దరితో కనెక్ట్ కాకపోతే అటువంటి వాళ్లను పట్టించుకోవాల్సిన అవసరం లేదు, వదిలే. అలాగే ఒక వయసు తర్వాత ఎవరు మిమ్మల్ని పట్టించుకోకపోతే, లేదా మీ వెనక ఎవరైనా మీ గురించి తప్పుగా మాట్లాడుతుంటే దానిని మనసులో పెట్టుకోకుండా వదిలే. మన చేతుల్లో ఏమీ లేదు అనే అనుభవం ఏదైతే ఉందో, మీరు ఆ అనుభవాన్ని పొందినప్పుడు భవిష్యత్తు గురించి ఆందోళన చెందడం వదిలే. నిజంగా ఎంత గొప్పగా ఉంది కదా. సో మన చేతిలో ఏం లేదు అని అనుకున్నప్పుడు ఎక్కువగా ఆలోచించడం వేస్ట్. అలాగే మనలోని కోరికకు మన సామర్థ్యానికి చాలా తేడా ఉంటాయి. నీ గురించి నువ్వే ఎక్కువ ఆశించడం వదిలేయ్, వదిలేయ్. నిజంగా మీకు ఏదో అవ్వాలని, ఏదో చేయాలని కోరిక ఉంటుంది, కానీ ఆ సామర్థ్యం మనకు సరిపోదు. ఎస్, ఎక్కువ ఆశించడం ఎందుకు? అలాగే ప్రతి ఒక్కరి జీవితం భిన్నంగా ఉంటుంది. అంతెందుకు, ఒక మనిషి ఎత్తు, రంగు మొదలుకొని అన్నీ భిన్నంగా ఉంటాయి. కాబట్టి ఒకరితో సరిపోల్చుకోవడం అనేది ఏదైతే ఉందో దాన్ని వదిలే. అలాగే అసలు ఇక్కడ ఇంకొక గొప్ప మాట చూడండి. నేను మంచి స్నేహితుడుగా కనిపిస్తే సరే సరే, లేకపోతే నన్ను కూడా వదిలే. ఎస్. సో ఈ వృద్ధాప్యంలో జీవితాన్ని ఆస్వాదించండి. రోజువారు ఏదైతే ఉందో పేరుకుపోయిన ఖర్చుల గురించి చింతించడం వదిలేసేయండి. అవి జరుగుతూనే ఉంటాయి, నడుస్తూనే ఉంటుంది. అది ఎంత గొప్ప మాటలు కదా. సో ఒకవేళ ఈ సందేశం నచ్చితే సరి, ఒకవేళ మీకు నచ్చలేదనుకోండి, ఫర్ సపోజ్ సీరియస్గా తీసుకోకుండా వదిలేయండి. ప్రియమిత్రమా అంటూ చాలా అద్భుతమైన మాటలు. రవి, ఇది నువ్వు ఎక్కడైనా సేకరించావా, ఎవరైనా పంపించారా, లేదా నువ్వే నీ మనసులోంచి వచ్చిన మాటలా తెలీదు, బట్ చాలా సూపర్గా ఉన్నాయి. చాలా thank you. నేను ఈ video చేయడానికి నాకు ఒక మంచి మ్యాటర్ ఇచ్చినందుకు నీకు thank you. So మిత్రులారా, ఈ video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాలు ఏవైతే ఉన్నాయో కామెంట్ రూపంలో తెలియజేయండి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.